అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోని చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. జ్యేష్ఠమాసంలో పాటించవలసిన నియమాలు. jesta masam అనేది హిందూ కాలగమన ప్రకారం మూడవ నెల. ఇది వేసవిలో అధిక ఉష్ణోగ్రతలు ఉండే కాలం, కానీ ఆధ్యాత్మికంగా అత్యంత శక్తివంతమైన మాసంగా పరిగణించబడుతుంది. ముఖ్యంగా ఈ మాసం ధర్మ ఆచరణ, ఉపవాసం, దానం, నదీ స్నానాలు మరియు తపస్సులకు అనుకూలమైన కాలంగా పండితులు చెప్తున్నారు. jesta masam ప్రాముఖ్యత. ఈ మాసంలో ధ్యానం, తపస్సు, నియమాల కోసమే పెట్టింది పేరు. ఈ మాసంలో వేసవి తీవ్రంగా ఉంటుంది కాబట్టి శరీర శుద్ధికి, చిత్తశుద్ధికి ఈ jesta masam చాలా శ్రేష్టమైన మాసం. దీర్ఘకాలంగా తపస్సు చేయాలనుకునే ఋషులు, యోగులు ఈ మాసాన్ని ఎంచుకొని తమ తపస్సులను ప్రారంభించేవారట. అలాగే ఈ జ్యేష్ఠ మాసంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు, కానీ ఇది పుణ్యకాలంగానే చెప్పబడుతుంది. జ్యేష్ఠ మాసంలో వివాహాలు, గృహప్రవేశాలు జరగవు, కానీ ఇది ధార్మిక అభివృద్ధి అనగా వ్రత నియమాలు, దాన ధర్మాలు చేసుకోవడానికి ఉత్తమమైన కాలంగా మనకి పురాణాల్లో అయితే చెప్పబడింది. దాన ధర్మాలు చేయడంలో చాలా విశిష్టమైన మాసం. దాన ధర్మాలు చేయడం వలన లాభం, కార్యఫలితం దక్కుతుంది. అలాగే గంగానది స్నానం చేయడం వలన పాప విమోచనం, తర్పణం ఫలితం దక్కుతుంది. అలాగే ఈ జ్యేష్ఠ మాసంలో సూర్య ఆరాధన చేయడం వలన ఆరోగ్యం, దైవిక బలవృద్ధి, అలాగే నిర్జల ఏకాదశి చేయడం వలన మోక్షప్రాప్తి కలుగుతుంది. అలాగే ఏకాదశులు సమాప్తం అవుతాయి. ఈ మాసంలో వట సావిత్రి వ్రతం చేయడం వలన భార్యాభర్తల మధ్య బంధం బలపడుతుంది. అలాగే ఈ మాసంలో దాన ధర్మాలు చేయడానికి పెట్టింది పేరు. నీటి పందాలు, పళ్ళు, శీతల పానీయాలు దానం చేయడం వలన పుణ్యప్రాప్తి లభిస్తుంది. jesta masam హిందూ సంప్రదాయం ప్రకారం ఆధ్యాత్మికంగా పవిత్రమైన వ్రతాలకు అనుకూలమైన మాసం. స్త్రీలు ఈ మాసంలో పాటించవలసిన నియమాలు మరియు చేయవలసిన ధార్మిక కార్యక్రమాలు కొన్ని ప్రత్యేకమైనవిగా పరిగణించబడుతున్నాయి. అలాగే ఈ మాసంలో వచ్చే ఏ వ్రతాలైనా నోములైనా చేసుకోవచ్చు. కాబట్టి ఇంటి గృహప్రవేశ అవి మాత్రమే చేయకూడదు. స్త్రీలు పాటించవలసిన ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. స్త్రీలు ఎప్పుడూ శుద్ధి శౌచంగా ఉండాలి. ప్రతిరోజు తెల్లవారుజామున లేచి స్నానం చేసి శుభ్రంగా ఉండాలి. సాధారణంగా తెలుపు లేదా ఆరిన బట్టలు, వాసన లేని దుస్తులు ధరించడం మంచిది. తులసి మొక్క వద్ద దీపం వెలిగించడం చాలా మంచిది. అలాగే దైవారాధన వచ్చేసి శ్రీ మహాలక్ష్మీదేవి, సూర్యనారాయణుడు, విష్ణుమూర్తి దేవతలను పూజించాలి. ప్రతిరోజు శ్రీ లక్ష్మీ అష్టకం లేదా విష్ణు సహస్రనామం పఠించడం చాలా మంచిది. ఆదివారాలు లేదా ఏకాదశుల నాడు తపస్సు, ఉపవాసం చేయవచ్చును. అలాగే దీప ధూప నైవేద్యాలు సమర్పించి సూర్యభగవాన్ని పూజించవచ్చును. ఉదయం సాయంత్రం దీపం తప్పకుండా వెలిగించాలి. సాధారణంగా పాలు, పంచామృతం, తులసితో పాటు పండ్లను నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. అది చాలా మంచి ఫలితం దక్కుతుంది.
జ్యేష్ఠ మాసంలో వట సావిత్రి వ్రతం అనగా వివాహిత స్త్రీలు భర్త దీర్ఘ ఆయువు కోసం చేస్తారు. ఇది 2025వ సంవత్సరంలో జూన్ 6వ తేదీన వచ్చిందండి. అలాగే నిర్జల ఏకాదశి జూన్ 4వ తేదీ 2025న వచ్చిందండి. శక్తికి అనుగుణంగా ఉపవాసం, జపం చేసుకొనవచ్చు. అమావాస్య నాడు పితృతర్పణం కోసం తర్పణం బదులు శాంతి పటాలు, పితృశ్లోకాలు చదవడం చాలా మంచిది. జ్యేష్ఠ మాసం చాలా పవిత్రమైనది. ఈ మాసంలో వచ్చే ఆహార నియమాల గురించి తెలుసుకుందాం. మాంసాహారం, ఉల్లిపాయలు, వెల్లుల్లి, వేడి తిండిని మానివేయాలి. ఎక్కువగా పళ్ళు, శుద్ధమైన సాత్విక ఆహారం తీసుకోవాలి. నీటిని శరీరానికి ఎక్కువగా అందించే పదార్థాలు పెరుగు, ఫలాలు, గోరువెచ్చని నీరు తీసుకోవడం మంచిది. అలాగే చేయవలసిన దానాలు, సేవా కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. పేద మహిళలకు దుస్తులు, జలపాత్రలు, పళ్ళు, శీతల పదార్థాలు దానం చేయడం పవిత్రం. వేసవి కావడంతో నీటి కుండలు పెట్టడం, చల్లని పానీయాలు పంపిణీ చేయడం చాలా పుణ్యఫలం. మానసిక నియమాలు: కోపం, అసహనం, అపవిత్రత మాటల నుంచి దూరంగా ఉండాలి. ఎక్కువగా జపం, పారాయణం, భజనలతో గడపాలి. అలంకరణ, ఆర్భాటాలు మితంగా ఉండకూడదు. సాధారణంగా ముత్యాల వంటి సౌమ్యమైన అలంకారమే అనుకూలమని భావించాలి. స్త్రీలు చేయవలసిన జ్యేష్ఠమాసం వ్రతాలు, వ్రతం తేదీ, ప్రయోజనం గురించి తెలుసుకుందాం. వట సావిత్రి వ్రతం జూన్ 6వ తేదీన వస్తుందండి. ఇది మహిళలు భర్త యొక్క దీర్ఘ ఆయుష్కై చేస్తారు. నిర్జల ఏకాదశి ఎంతో పవిత్రమైనది. మనకి జూన్ 4వ తేదీన వస్తుంది. ఆ స్వామివారి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినవి: గర్భిణీ మహిళలు, శక్తి లేని వృద్ధ స్త్రీలు శరీరానికి తగ్గట్టుగా నియమాలు పాటించాలి. భర్తతో కలిసి వ్రతాలు చేస్తే మరింత పుణ్యప్రదం, అలాగే శుభప్రదం కూడా. వ్రతాలకు ముందే సంకల్పం చేసి పూజా విధాన్ని తెలుసుకొని ఆచరించడం చాలా ఉత్తమమైనది. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.